మీ ప్రశ్నకు రవికిరణ్ గారే సమాధానం చెప్పారు, చెప్పమని చెప్పండి.
ఒక్క నిమిషం హనుమంత్ రెడ్డి గారు, విజయకిరణ్ గారు, రవికిరణ్ గారు.
ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏ డిబేట్ కి రాలేదు. ఆయన ఏం పని ఉందో మనకైతే తెలీదు. అనేకమైన డిబేట్లు ల్యాండ్ టైటిల్ మీద చేశాం, కూలంకషంగా చర్చించాం. ఆ రోజు నేను కూడా ఛానల్లో అయ్యా
ఇప్పుడు చెప్పండి సార్, ఆయన ఏమంటున్నాడంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తప్పు అంటున్నాడు, అది కరెక్టా కాదా అనేది మీరు చెప్పండి అంటున్నాను, నేనేం వేరేది అడగలేదు, ఆయనకు చెప్పండి అంతే.
నేను అది చెప్తున్నానండి, నేను అది చెప్తున్నాను. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ విధి విధానాలు, సిస్టము అన్ని కూలంకషంగా చర్చించాం. అయితే సరే, మళ్ళీ దాని గురించి చెప్తాను, ఒకసారి ఒక నిమిషం ఆగండి. నేనేంటంటే ఏ పార్టీ అయినా సరే ఒక ఓటమి చెందినప్పుడు లేకపోతే గెలుపు వచ్చినప్పుడు కూడా సమీక్ష చేసుకోవాలి. ఈరోజు ఇందాక మీకు చెప్పాను, మాకు సమీక్ష ఎలక్షన్ అయిన తర్వాత 2 రోజుల పాటు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో సమీక్ష సమావేశం, రాష్ట్ర పదాధికారులు, అసెంబ్లీ కన్వీనర్లు, ఇన్ఛార్జీలు సమీక్ష చేసుకున్నామండి. చెప్పి 2 ఇందాక చెప్పాను మీకు ఆల్రెడీ. దానిలో కొంచెం మంచి చెడులు కూడా నోట్ చేసుకున్నాం. అలాగే కేంద్ర స్థాయిలో కూడా ఎందుకు మాకు తగ్గినాయని కూడా ఒక పాయింట్ మీకు చెప్పాను. ఇటువంటి సమీక్ష ఇప్పటి వరకు వైసీపీ పార్టీలో జరగలేదు. జరగకుండా కేవలం వాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీతో వచ్చి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి వన్ సైడ్ ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అందుకనే పాపం హనుమంత్ రెడ్డి గారు లాంటి వైసీపీ ప్యానలిస్టులు లేకపోతే నాయకులు 20 ఏళ్ళుగా పార్టీలు అంటిపెట్టిన వాళ్ళు కూడా వాస్తవాలు తెలియట్లేదు. అసలు ఏంటి, ఎందుకు ఈ రోజు కూడా ప్రజల్నే, వాళ్ళ నాయకుడు ఏ రకంగా ప్రజల్నే తప్పుపడతారు? ఒక విషయం చెప్పండి సార్, ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే, జోగి రమేష్ గారు లాంటి ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయుడికి ఇంటి మీద దాడికి వెళ్తే ఏ పార్టీ అయినా ఖండించాలా వద్దా? తప్పని తప్పనాలి కదా, ఖండించాలి కదా.
ఖచ్చితంగా.
ఖండించకుండా అతనికి మంత్రి పదవి ఇచ్చి బేష్ అని చెప్పి మంత్రి పదవి ఇస్తే, కొనియాడితే ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధ్యక్షుడు కొనియాడి మంత్రి పదవి ఇస్తే అది కరెక్టా? సరైన పరిపాలన? మీరు ఏమి చూడక్కర్లేదు. ఒక ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద ఊకొమ్మడిగా వెళ్ళి దాడి చేస్తే నా ఫ్యాన్స్ కి బీపీ ఎక్కి అటాక్ చేశారని ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధ్యక్షుడు ఎంకరేజ్ చేయటం కరెక్టా, రాంగా, మంచిగా చెడా? ఒకసారి విశ్లేషించుకోండి. ఒక దళితుడిని నేను చంపేసి శంషేరుగా ఇంటి ముందుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి నవమాసాలు పోసి కనిపెంచిన తల్లిదండ్రులకి ఇచ్చి నువ్వు డోర్ డెలివరీ చేసి ఎమ్మెల్సీని నువ్వు సస్పెండ్ చేస్తావని చెప్పి మీ బొత్స సత్యనారాయణ గారు స్టేట్మెంట్ ఇచ్చి పార్టీ నుంచి ఎమ్మెల్సీని సస్పెండ్ చేస్తామని చెప్పి చేయకుండా మీ చుట్టూ తిప్పుకుని ఈ రోజు వరకు తిప్పుకుంటా ప్రభుత్వాన్ని, పార్టీని ఎవరన్నా క్షమిస్తారా, స్వాగతిస్తారా? మీకు వే కాదు, మీరు ఆలోచించండి ఒకసారి.
సో ఇవన్నీ కూడా జగన్ గారి ఓటమికి
తప్పుని తప్పనండి.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని గురించి ఆయన
కారణాలు అంటారు ఇవన్నీ.
ఎన్ని కారణాలే సార్, పరిపాలన కారణం.
అడిగారు.
అంటే హనుమంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టారు ఎలక్షన్స్ కు ముందు, ప్రజల్లో విష ప్రచారాన్ని నింపారు, మీ ఆస్తులు, మీ ఇల్లు, మీ పొలాలు మీ కాకుండా పోతాయని చెప్పేసి ఒక విష ప్రచారం చేశారు.
ఆయన ఏదో హనుమంత్ రెడ్డి గారికి
దాని ద్వారా ఈ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి వైసీపీ 11 స్థానాలకు పడిపోయింది, లేకపోతే వైసీపీ విజయ డంకా మోగించేది 175 వచ్చాయని చెప్తున్నారు హనుమంత్ రెడ్డి గారు.
సార్, ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు ఒక విషయం చెప్తారండి. ఒక ఇంటి పత్రం కానీ, ఒక రైతు పాస్బుక్ కానీ, ఇప్పుడు నాకు కూడా పొలం ఉంది, నాకు పాస్బుక్ ఉంది. ఆ పాస్బుక్ లో రాష్ట్ర ప్రభుత్వ లోగోను కోరుకుంటానా, ముఖ్యమంత్రి ఫోటో, ప్రధానమంత్రి ఫోటోలు కోరుకుంటానా?
రాష్ట్ర ప్రభుత్వం లోగోనే కోరుకుంటారు.
నా పాస్బుక్ నేను డబ్బులతో కొనుక్కున్న దాంట్లో ముఖ్యమంత్రి ఫోటో ఏంటండి? ఎవరన్నా సహిస్తారా అండి?
ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు, పోతూ ఉంటారు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి.
సార్, మారిపోతూ ఉంటారు, పార్టీ కనుమరుగైపోతుంటాయి.
అవును.
అలాగే ఇంట్లో పొలంలో రాళ్ళకి ముఖ్యమంత్రి ఫోటో, రాళ్ళకి ముఖ్యమంత్రి ఫోటో, ఈ దిక్కుమాల సలహాలు ఐడియాలు ఇచ్చి ఇంప్లిమెంట్ చేసి ప్రజల్ని మనోక్షోభకు గురి చేసింది ఎవరండి? ఈరోజు ల్యాండ్ టైట్ ఎన్ని కారణం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒక కారణం. నేను కూడా డిబేట్ లో చెప్పాను, మళ్ళీ ఇంకోసారి చెప్తాను హనుమంత్ రెడ్డి గారి కోసం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 29 జూలై 2019న, అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి శాసనసభ సమావేశంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చట్టం చేశారు. జూలై 2019లోనే చట్టం చేశారు. నీతి ఆయోగ్ ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు నీతి ఆయోగ్ చెప్పిందని చెప్పి చూపిస్తున్నారో ఆ రోజు కూడా చూపించారో, ఇది 25/11/2019న నీతి ఆయోగ్ ఒక కమిటీ వేసింది. ఏ రకంగా చెయ్యాలని దాని మీద కమిటీ వేసింది. అంటే ఏంటి, మీరు చట్టం జూలై 2019 చేస్తే నవంబర్ 2019లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఆ తర్వాత సంవత్సరం తర్వాత ఒక ముసాయిదా తయారు చేసి పంపించింది అన్ని రాష్ట్రాలు, దీని మీద పరిశీలించండి, ఏం చేయాలో చేయండి అన్నారు.
రైట్.
చట్టం మీరు ముందు చేసేశారు. అసలు ఏం అవగాహన ఉందని మీరు లేచిందే లేడికి పరుగు అని చెప్పి అప్పటికి రెవెన్యూ శాఖ మంత్రిగా ధర్మాన కృష్ణదాస్ గారు, ఎటువంటి అనుభవం లేనటువంటి వ్యక్తి, రాగానే నెల రోజుల్లోనే చట్టం చేసేసి ప్రజల మీద రుద్దేశారు. ఎన్ని తప్పులు. మళ్ళీ ఏంటి, కేంద్రం ఇచ్చిన ముసాయిదా వేరు, ఇది చేసింది వేరు. కేంద్రం ఇచ్చిన ముసాయిదాలో రకరకాల విభాగాలు ఉంటే దీనిలో వీళ్ళు సొంత కవిత్వం పెట్టి మార్చేశారు.
ఎట్లా సార్ ల్యాండ్ టైటిలింగ్ యాక్టే కేంద్ర
అంటే కేంద్రం ముఖ్యమంత్రుల ఫోటో, ప్రధానమంత్రుల ఫోటో డాక్యుమెంట్ మీద పెట్టుకోమని చెప్పలేదు.
ఇవన్నీ ఉన్నాయి, సెక్షన్లన్నీ ఉన్నాయి. నేను ఇవన్నీ ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు చెప్తున్న సెక్షన్స్ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, మొత్తం అన్ని చెప్తాను, దాని మీద చెప్తాను.
అది కాదు రవికిరణ్ గారు, అది తీసేయండి. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా, ముఖ్యమంత్రి గారి ఫోటో, ప్రధానమంత్రి గారి ఫోటో కావాలా, లేకపోతే రాష్ట్ర రాజ్య మన స్టేట్కి సంబంధించి గుర్తులు ఏమైనా చిహ్నాలు కావాలా అని చెప్పేసి అడిగారు కదా.
అయితే జమరాజ్ దాని మొత్తం మూడు బిల్లు అండి. ఇప్పుడు ఏమైందంటే మొత్తం కలగాపులగా అయిపోయింది. ఒకటేమో శాశ్వత భూ హక్కు, ఇది కేంద్ర ప్రభుత్వం చేసిన స్వమిత్వ యోజన. శాశ్వత భూ హక్కు అని జగనన్న రాజశేఖర రెడ్డి శాశ్వత భూ హక్కు అని ఒకటి మొదలు పెట్టారు. కేంద్ర ప్రభుత్వానికి పేరు మార్చి మొదలుపెట్టి సర్వే చేశారు. ఆ సర్వేలో ఎక్కడా కేంద్ర ప్రభుత్వం మీరు మీ ఫోటోలు పెట్టుకుని అనలేదు, వీళ్ళు ఫోటోలు పెట్టేసుకొని వాళ్ళు హడావుడి చేశారు.
రైట్.
ఇది ఒక చట్టం. రెండో చట్టం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, జిరాక్స్ కాపీలు లేకపోతే డిజిటల్ కాపీలు రెండో చట్టం. మూడో చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడు ప్రజలకు ఏమైందంటే ఈ మూడు కలగాపులగం అయిపోయి ఫోటో పెట్టి పాస్బుక్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి భూమి ఎందుకు లాక్కోడు అన్నది ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది.
Okay
దానికి తోడు వీళ్ళు చేసినటువంటి చట్టంలో ఉన్నటువంటి లొసుగులు, మేము ఎంత చెప్పినా ఇది రివోక్ చేసుకోండి, ఇది ఏ రకంగా మూడు రాజధాని చట్టం మీరు వెనక్కి తీసుకున్నారో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతు చట్టాలు వెనక్కి తీసుకున్నారో, అలాగే ఈ చట్టం కూడా వెనక్కి తీసుకుని సమీక్షిస్తామని చెప్పి అనొచ్చు కదా అంటే ఒంటెద్దు పోకడ పోయి పోయి అదే లేదు బ్రహ్మాండం కేంద్రం చెప్పింది కేంద్రం ఇచ్చింది అని అబద్ధం చెప్పారు.
right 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 right
కేంద్రం ఇచ్చింది కాదు ఇది, కేంద్రం చేసిన దానికన్నా ముందే చేశారు. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలని చాలా కారణాలు ఉన్నాయి, కానీ నిజమైన కారణాలు విశ్లేషించుకుంటాకే వైసీపీ నాయకులకి పైనుంచి కింద వరకు ఆత్మసాక్షి ఒప్పుకోవట్లేదండి.
right. ఫైనల్గా మన చర్చ ఫైనల్గా రవికిరణ్ గారు, ఫైనల్గా పార్టీలో నేతలని జగన్ గారు నిలుపుకునే పరిస్థితి ఉంటుందా లేదా?
ఇది సమాధానం చెప్పవలసింది జగన్ గారే.
ఇది హైపోథెటికల్ క్వశ్చన్ అంటారా?
మీకు పార్టీ నాయకులు కార్యకర్తల మీద నమ్మకం ఉందా లేదా?
Right right.
మీకు పార్టీ నాయకులకి గౌరవం ఇస్తారా ఇవ్వరా? కార్యకర్తలతో మీరు మాట్లాడతారా లేదా? మీరు పద్ధతిగా వాళ్ళతో సిస్టమేటిక్ ఉంటారా లేదా అని దాని మీద ఆధారపడి ఉంటుంది.